Praise the lord, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియులారా, ఈ దినము జూలై నెల 1వ తేదీ 24వ వచనం. ఈ జూలై నెల 1వ తేదీ 24వ వచనం. ఈ నెల మొదటి దినములో ఆ దేవదేవుడు మనల్ని ప్రవేశపెట్టారు. ఈ నెల అంతా కూడా, ఈ నెలలో 31 దినాలు, ఈ 31 దినాలు కూడా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. ఆ దేవదేవుని కాపుదల మీతో ఉండునుగాక. ఈ నెల ఆరంభము నుండి నెల ఆఖరు వరకు ఆ ప్రభువు ప్రేమ మిమ్మల్ని ఎప్పుడూ వదలదు. స్తోత్రం. ఈ దినము ప్రియా దేవుని బిడ్డలారా, ఈ అనుదిన ఆహారంలో సామెతలు గ్రంథము 29వ అధ్యాయము 23వ వచనాన్ని చదువుకుందాం. సామెతల గ్రంథము 23వ అధ్యాయము 23వ వచనం, 29వ అధ్యాయం 23వ వచనం. ఎవని గర్వము వానిని తగ్గించును, వినయ మనస్కుడు ఘనత నొందును. చూసారా? మళ్ళా చదవనా? బాగా వినండి. ఎవని గర్వము వానిని తగ్గించును, వినయ మనస్కుడు ఘనత నొందును. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ గ్రంథకర్త సాల్మాన్ మహారాజు గురించి మనకు సుపరిచితమే. అనేక మార్లు పరమగీత ప్రసంగ వాహిని ఒకవేళ మీరు ఫాలో అయి ఉంటే, వినుంటే, సాల్మాన్ జీవితం గురించి, సాల్మాన్ గురించి, ఆయన రాజు గురించి దాదాపు ఒక వారం దినములు చెప్పడం జరిగింది. సల్మాన్ గారు పరమజ్ఞాని, దేవుని దగ్గర నుండి జ్ఞానం పొందినవాడు.
నా జ్ఞానం కావాలి అని కోరుకొని దేవుని దగ్గర నుండి జ్ఞానం పొందినవాడు. ఆయనకు ఈ లోకంలో సమస్తము అనుభవించాడు. ఆయన అనుభవపూర్వకంగా ప్రసంగి రాస్తాడు. చివర్లో యవనప్రాయంలో పరమగీతాలు రాస్తాడు, మధ్యస్థంలో ఈ సామెతల గ్రంథం రాస్తాడు. కాబట్టి ఆయన రచించిన ఈ మాట, ఎవని గర్వము వానిని తగ్గించును. ప్రియా దేవుని బిడ్డలారా, మనం చూస్తూనే ఉన్నాం, మనకు తెలిసిన వాళ్ళే, నీతో తిరిగే వాళ్ళే, నీతో మాట్లాడే వాళ్ళే కొందరు బహుగర్వంగా ఉంటారు. మరి ఏం చూసుకోనో నాకు అర్థం కాదు. వాళ్ళ నైజం అదేమో, భలే గర్వంగా ఉంటారు కొన్ని రోజులు. ఆ తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత వాళ్ళని చూస్తే వాళ్ళు ఎక్కడో వాళ్ళు పడ్డా గర్వానికి తగిన చేతి జరిగిందిరా అని పెద్దలు అంటారు. కాబట్టి యముని గర్వము వానిని తగ్గించును. మనం చూస్తూ ఉన్నాం లోకంలో కూడా, మన కళ్ళెదుట కళ్ళారా చూస్తూ ఉన్నాం. గర్వపడ్డవాడు ఎవడు కూడా లోకంలో పైకి వచ్చిన వాడు ఎవడు లేడు. గర్వానికి ముందట నాశనం నడుస్తుందట. గర్వపడ్డాడు నాశనం అయిపోతాడండి కొన్ని దినాలకు, వాడి జీవితమే నాశనం అయిపోద్ది. అసలు దేన్ని బట్టి గర్వపడాలా? కొందరైతే ధనాన్ని బట్టి గర్వపడతారు. కానీ ఒక మాట చెప్పనా, మొదటి నుంచి ధనంలో ఉండేవాడు ఆ ధనాన్ని బట్టి గర్వపడ్డావు. మధ్యంతర సిరి వస్తుంది చూడు, అర్ధాంతరంగా సిరి వస్తుంది కొందరికి, కొందరికి మధ్యంతరంగా సిరి వస్తుంది. వాళ్ళకి తెలియదు కదా పాపం, ఆ డబ్బులు ముఖం ఎప్పుడు చూసి ఉండరు.
వాళ్ళు గర్వపడేది. అన్నీ ఉన్న ఆకు అణిగి మణిగి ఉంటుంది, ఏమీ లేని ఆకు ఎగిరి ఎగిరి పడుద్ది గాలి. మన పెద్దవాళ్ళు చెప్పే సామెతలు. కొందరు అందాన్ని బట్టి గర్వపడతారు. ఎంతకాలం రా బాబు, ఎంతకాలం? కొంతకాలమే కదా. కొందరు జ్ఞానాన్ని బట్టి, చదువును బట్టి గర్వపడతారు. కొందరు ఉద్యోగాన్ని బట్టి గర్వపడతారు. కొందరు మరీ పిచ్చోళ్ళు కులాన్ని బట్టి గర్వపడతారు. మాది కులం ఎందుకో. ఈ గర్వాలన్నీ కూడా ఎవని గర్వము వాణ్ణి తగ్గించును. రెండో మాట కింద మాటలు అంటాడు, వినయ మనస్కుడు ఘనత నొందును. Praise the Lord, praise the Lord. ప్రియా దేవుని బిడ్డలారా, వినయము గలవారు ఘనత నొందుతారు. దేవునికి కూడా ఇష్టమైన వారు ఎవరంటే వినయ విధేయతలు కలిగిన వారు. వినయ విధేయతలు కలిగి ఉంటే ప్రభు కూడా ఇష్టపడతాడు. అదే సామెతలు 18:12లో ఒక మంచి మాట ఉంది, ఘనతకు ముందు వినయము నడుచును. నీకు ఘనత రావాలంటే నువ్వు వినయంగా ఉండాలి. రెండవ దినవృత్తాంతంలో 32:25లో, అయితే హిజ్కియా మనస్సున గర్వించి తనకు చేయబడిన మేలుకు తగినట్లు ప్రవర్తింపక నందున అతని మీదికి యూదా యెరూషలేము వారికి కోపము రాగా, వారి మీదికి కోపముగా రాగా. ఏమండి, హిజ్కియా మనసును గర్వించాడు కాబట్టి తనకు మేలు చేయబడిన వారికి తగ్గట్లుగా ప్రవర్తించలేదు కాబట్టి ఇతర రాజులు అతని మీదకి వచ్చాడు. గర్వానికి అణిగిపోయింది. హిజ్కియా హృదయము గర్వం విడిచి యెరూషలేము కాపురస్తులను తమ్మును తాము తగ్గించుకొనిరి గనుక హిజ్కియా దినములలో యెహోవా కోపము జనుల మీదికి రాలేదు.
యెరూషలేము వారు తమ్మును తాము తగ్గించుకున్నారు కాబట్టి దేవుని కోపం వాళ్ళ మీదకి రాలా. అంటే తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును, హెచ్చించుకున్నవాడు తగ్గించబడును. మనం కూడా మనల్ని మనం తగ్గించుకుంటే ప్రతి విషయంలో దేవుడు నిన్ను ఘనపరుస్తాడు, హెచ్చిస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, కాబట్టి ఎప్పుడు కూడా నరుల అహంకార దృష్టి తగ్గింపబడును, మనుషుల గర్వము అణగదొక్కబడును. ఆ దినమున యెహోవా మాత్రమే ఘనతనందును. యెషయా గ్రంథము 2:11లో, యెషయా కాదు ప్రవచిస్తారు, నరుల అహంకార దృష్టి తగ్గించబడును. ఓ అహంకారంగా ప్రవర్తించే ఒకవేళ నైజం ఈ వాక్యం వింటున్న నా ప్రియ సహోదరులకు ఉందేమో, దేన్ని బట్టైనా నువ్వు గర్వపడుతున్నావేమో, దేన్ని బట్టి గర్వపడద్దు. వినయ మనస్కులు ఘనత నొందుతాడు. ఆ ప్రభు కోపం కూడా తగ్గిపోద్ది వినయ విధేయతలు కలిగి ఉంటే. గర్వంగా ఉంటే తగిన ప్రతిఫలం పొందుతాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఎవని గర్వము వాడిని అణుచును. గర్వపడే వాళ్ళు ఉంటారా? ఉన్నాయండి. వాళ్ళ గర్వమే వాడిని అణుస్తుంది. మీరేమీ తొందరపడద్దు, మీరేమీ భయపడద్దు. ఎవరి గర్వం వాణిని అణుస్తుంది, నిన్ను కాదు. నువ్వు గర్వపడితే నిన్ను కూడా. దేవుని గ్రంథంలో చెప్పే ఈ అమూల్యమైన సత్యాలను మనం గ్రహించి దేవుని యందు భయభక్తులు కలిగి వినయ మనస్కులుగాను మనల్ని మనం తగ్గించుకుంటూ ఆ ప్రభుకు పాదాల మటుకు తగ్గించుకోవాలి. ఆ ప్రభు పాదాల మటుకు మనల్ని మనం తగ్గించుకొని ఆ ప్రభు కృపను పొందుదుముగాక. హల్లెలూయా. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయునుగాక. ప్రభువా స్తోత్రాలు. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని. అయ్యా, వినయ మనస్కుడు ఘనత నందును. వినయము గలవారుగా జీవించే కృప ప్రతి బిడ్డకు దయచేయమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్.
తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడే ఉండి నడిపింపబడునుగాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక.